Hi friends, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనం వచ్చాము హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గరికి ఫ్రెండ్స్. ఈ ప్రాజెక్ట్ ఏంది, ఇది ఎక్కడ కడుతున్నారు, ఈ వివరాలు ఏంది పూర్తిగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ ఏంది అనేది, ఎట్లా ఎక్కడ కడుతున్నారు, ఎట్లా కడుతున్నారు, ఇదేంది అనేది పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ వివరాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నేను ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నేను ఎప్పుడు మర్చిపోను ఫ్రెండ్స్. మీరు ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేస్తుంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన సాయం నేను ఎప్పటికీ మర్చిపోను friends. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. అసలు మనం ఇప్పుడు వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ ఏంది, ఇది ఎక్కడ కడుతున్నారు, ఇది ఏంది అనేది ఇంకా పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్ పూర్తిగా. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe, please like subscribe friends. కొత్త వన్ చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న please like subscribe friends, please like subscribe friends our videos, please like subscribe friends our videos. కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. Friends, ఇంక వీడియోలోకి వెళ్దాం. హ్యాపీనెస్ ప్రాజెక్ట్ ఏంది, ఇది ఎక్కడ కడుతున్నారు, ఏంది అనేది పూర్తిగా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా పూర్తిగా వీడియోలోకి వెళ్దాం friends. Please like subscribe friends. Happiness project ఏంది, ఇది ఎక్కడ కడుతున్నారు, ఏంది, ఎన్ని ఎకరాల్లో కడుతున్నారు, ఏ ఊరు దగ్గర కడుతున్నారు, ఇది ఏంది అనేది పూర్తిగా తెలుసుకుందాం friends. Please like subscribe friends. Hi friends, happiness project వచ్చేవరకు అమరావతిలోని శాఖమూరు. ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ వచ్చేవరకు అమరావతిలోని నేలపాడు శాఖమూరు విలేజ్ దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాజెక్టు. ఇక్కడ మొత్తం 12 టవర్లు నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది మొత్తం 14.5 ఎకరాల్లో దీన్ని నిర్మిస్తున్నారు. మొత్తం 12 టవర్స్ కడుతున్నారు ఇక్కడ. ఇది నేలపాడు శాఖమూరు విలేజ్కి దగ్గరగా ఉంటుంది ఈ ప్రాజెక్ట్, మీకు ఇందాక కూడా చెప్పాను. అట్లానే ఇక్కడ 12 టవర్లు నిర్మిస్తున్నారు. ఇది మొత్తం 14.5 ఎకరాల్లో ఉంటుంది. ఇక్కడ మొత్తం ఈ 2 బేస్మెంట్స్ G+18 ఫ్లోర్స్తో మొత్తం 12 టవర్స్ ఇక్కడ నిర్మిస్తున్నారు. ఈ 12 టవర్లో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏబిసిడీలుగా పేర్లు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తుంది టవర్ ఏ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టవర్ ఏకి ఫైలింగ్ అయిపోయిన తర్వాత ర్యాప్ట్, ఈ టవర్ ఏకి ఫైలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ర్యాప్ట్ రెడీ చేశారు సార్. ప్రజెంట్ ర్యాప్ట్ కోసం సెంటరింగ్ వర్కులు, రాడ్ బెండింగ్ వర్కులు జరుగుతున్నాయి. సెంటరింగ్ వర్కులు, రాడ్ బెండింగ్ వర్కులు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరే.
ఇది ఆధునిక సేర్వాజ్ టెక్నాలజీతో నిర్మిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ మొత్తం వర్కులు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఈ టవర్స్కి ఏబిసిడీలు అట్లా పేర్లు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఒక్కోటి మీరే చూస్తూ ఉండండి. ఒక్కో టవర్ ఏబిసి అనుకుంటే ఇది టవర్ సి ఫ్రెండ్స్. మీరే ర్యాప్ట్ మొత్తం ర్యాప్ట్ వర్క్ మొత్తం ఇది అయిపోయింది, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సెంటరింగ్ పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా స్లాబ్కి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా భూమి ప్రెజర్ మిషన్ వచ్చిద్ది, ఇంకా కంకర సిమెంట్ కంకర పోసిద్ది, అట్లా అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ G+18 floors ప్రకారం ఇక్కడ అన్ని బిల్డింగ్లు జరుగుతున్నాయి వర్కులు. ఇక్కడ టవర్స్ మొత్తానికి ఏబిసిడీలుగా పేర్లు ABCD EFGH IJK అట్లా పేర్లు పెట్టుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర మొత్తం ఇది టవర్ ఎఫ్, ఇది టవర్ ఎఫ్ ఫ్రెండ్స్. మొత్తం ర్యాఫ్ట్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ సైడింగ్ సెంటరింగ్ వరకు ఇంక మొత్తం అది రెడీ చేసుకున్నారు. మళ్ళీ ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దానిపైన సెంటరింగ్ వేసి మొత్తం మళ్ళీ స్లాబ్ వేస్తారు ఫ్రెండ్స్. వర్కులు మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర. ఇది టవర్ జీ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా టవర్ జీ ఫ్రెండ్స్. దీనికి కూడా ర్యాఫ్టింగ్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ టవర్ జీ దగ్గర కూడా ర్యాఫ్టింగ్ కంప్లీట్ అయింది. ఇది టవర్ హెచ్ ఫ్రెండ్స్, దీనికి కూడా ర్యాఫ్ట్ కంప్లీట్ అయింది. చూస్తున్నారుగా మీరే, ర్యాఫ్ట్ హెచ్ కూడా ర్యాఫ్టింగ్ వర్క్లు మొత్తం కంప్లీట్ అయినాయి. ఇక్కడ మొత్తం నిర్మిస్తున్న 12 టవర్లు దాదాపు 7 టవర్లకి ర్యాఫ్టింగ్ వర్కులు పూర్తయినాయి. ఇంక ఇక్కడ నిర్మిస్తున్న 12 టవర్లు 7 టవర్లకి ర్యాఫ్టింగ్ కంప్లీట్ అయింది. ఇంకా 4 టవర్లు బేస్మెంట్ కోసం రెడీ అవుతున్నాయి. ఇంకా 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 మిగతా 3 టవర్లు సైడ్ సెంటరింగ్ వేసి ర్యాఫ్టింగ్ కోసం రెడీ చేస్తున్నారు. ఇంకా మిగతా టవర్లు ఐజేకేఎల్ ర్యాఫ్టింగ్ వర్కుల కోసం రెడీ, ఫైలింగ్ వర్కుల కోసం రెడీ అవుతున్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న మొత్తం 12 టవర్లలో 7 టవర్కి ర్యాఫ్టింగ్ వర్కులు రెడీ అయిపోయినాయి. మిగతా 4 టవర్లు బేస్మెంట్ కోసం రెడీ అవుతున్నాయి. ఇంకా మిగతా 3 టవర్లు సైడ్ సెంటరింగ్ వేసి దానికి సంబంధించిన వర్కులు కోసం రెడీ చేస్తున్నారు. మిగతా టవర్ ఐజేకేఎల్ టవర్ దగ్గర ఫైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ 12 టవర్లో 2 BHK 3 BHK flats అయితే నిర్మాణం చేస్తారు ఫ్రెండ్స్. ఈ 12 టవర్లో 2 BHK 3 BHK flats ఉంటాయి ఫ్రెండ్స్.
1225 SHB, 1225 SFT నుంచి 2750 SFC వరకు ఈ 2 BHK flats, 3 BHK flats ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం నిర్మాణాలు మొత్తం ఇక్కడ 2 BHK, 3 BHK flats కడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎంటీ బ్లాక్స్ కూడా నిర్మిస్తారు. అవి first floor, second floor, ground floor అట్లా నిర్మిస్తారు. Empty blocks, empty block 1, empty block 2 అని నిర్మిస్తారంట ఇక్కడ. ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఏమేమి వర్కులు జరిగినాయో ఏందో చూడండి ఫ్రెండ్స్. కొన్ని టవర్లకు మీరే చూస్తున్న ఫైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఫైలింగ్ మొత్తం, రాఫ్టింగ్ మొత్తం కంప్లీట్. దానికి స్లాబ్ వర్కుల కోసం ఐరన్ రెడీ చేసుకొని స్లాబ్ వర్కులు రెడీ చేసుకుంటున్నారు ఇక్కడ ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేది, ఇది ఎన్సిసి కంపెనీ వాళ్ళు చేపట్టారు ఫ్రెండ్స్ ఈ నిర్మాణాన్ని. ఇక్కడ మొత్తం దాదాపు పార్కింగ్ ఏరియా కూడా చాలా ఎక్కువ ఇది చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దది అని అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఇది టవర్ బి ఫ్రెండ్స్. ఇక్కడ రీసెంట్గా రాఫ్టింగ్ వర్క్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మొత్తం చూడండి, ఇది నేలపాడు శాఖమూరు విలేజ్లకు దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్ హ్యాపీనెస్ ప్రాజెక్టు. మొత్తం 14.5 ఎకరాల్లో దీన్ని నిర్మిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఒకసారి రివ్యూ. ఇది టవర్ ఎఫ్ దగ్గర వర్కులు కూడా మీరు చూడండి ఫ్రెండ్స్, దాదాపు రాఫ్టింగ్ వర్కులు కంప్లీట్ అయినాయి. ఈ సైడ్ సెంటరింగ్ లైన్ రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. మొత్తం రివ్యూ ఫ్రెండ్స్. ఇక్కడ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ మొత్తం 12 ఫ్లాట్ కడుతున్నారు ఫ్రెండ్స్. G+18 ప్రకారం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 2 BK 3 BK ఫ్లాట్ల ప్రకారం ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా ఎంటీ బ్లాక్లు కూడా నిర్మిస్తారండి friends. Ground floor, first floor, second floor అట్లా కొన్ని ఎంటీ బ్లాక్లు కూడా నిర్మిస్తారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా ఇస్తున్నారండి ఫ్రెండ్స్. ఇక్కడ దాదాపు 200 టూ వీలర్స్ ఇంకా చాలా ఎక్కువ కార్లు పట్టే విధంగా పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ యొక్క వివరాలు. మొత్తం ఈ పని ఇక్కడ నిర్మిస్తున్న 12 టవర్లో 7 టవర్లకు రాఫ్టింగ్ వర్క్ పూర్తయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా. మిగతా ఈ రాఫ్టింగ్ వర్క్ కోసం అవుతున్నాయి ఫ్రెండ్స్. మిగతా 3 టవర్లు సైడ్ సెంటరింగ్ చేసి దానికి సంబంధించిన వర్కుల ప్రాసెస్లో ఉంది ఫ్రెండ్స్.
మిగతా టవర్లు ఇక్కడ ఏబిసిడీలు అని పేరు పెట్టారు సార్ ఫ్రెండ్స్. ఏబిసిడీలు అని ఈ టవర్లకు పేర్లు పెట్టారు. అట్లా ఐజేకేఎల్ ఈ 4 టవర్ల దగ్గర పైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ హ్యాపీనెస్ ప్రాజెక్ట్లో టవర్లకి ఏబిసిడీలుగా పేర్లు పెట్టారు, అందుకని అట్లా చెప్పాల్సి వస్తుంది. ఈ 12 టవర్లో 2 BHK 3 BHK ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. మొత్తం G+18 లాగా G+18 floors దీనికి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీరే చూస్తున్నారు వర్కులు ఎట్లా జరుగుతున్నాయి. దాదాపు ఈ 2 వీల్స్ 600 వరకు ఇక్కడ పార్కింగ్ చేసుకునే ఏర్పాటు చేస్తున్నారండి ఫ్రెండ్స్. 4 వీలర్స్ కూడా దాదాపు 4 వీలర్స్ 900 చిల్లర పార్కింగ్ చేసుకునే విధంగా అంత పార్కింగ్ ఏరియా రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎక్కడ వాళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్. గ్రౌండ్ లెవెల్లో వర్కులు ఎట్లా జరుగుతున్నాయో మీరు వర్క్ చూడండి ఫ్రెండ్స్. ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర గ్రౌండ్ లెవెల్లో ఎట్లా వర్కులు జరుగుతున్నాయి అనేది మీకు చూపిస్తున్నాను. హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర గ్రౌండ్ లెవెల్లో వర్కులు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు చెప్పేది కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్నా. ఇప్పుడు దాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్టాను కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. చూడండి ఫ్రెండ్స్, మొత్తం హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర జరుగుతున్న వర్కులు మళ్ళీ ఒకసారి మొత్తం రివ్యూ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒకసారి హ్యాపీనెస్ ప్రాజెక్ట్ రివ్యూ ఒకసారి ఎట్లా జరుగుతుంది వర్కులను మళ్ళీ ఒకసారి రివ్యూ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హ్యాపీనెస్ ప్రాజెక్ట్ మొత్తం రివ్యూ వర్క్లు ఎట్లా జరిగినాయో మొత్తం ఎంతవరకు జరిగినాయో ఒకసారి మీరే చూడండి రివ్యూ. ఇది గ్రౌండ్ ఫ్లోర్ 18 ఫ్లోర్స్తో నిర్మిస్తారు. ఇది టవర్ బి చూడండి ఫ్రెండ్స్. దీని టవర్ బి దగ్గర రాఫ్టింగ్ వర్క్ పూర్తయింది. ఈ టవర్ దగ్గర ఈ దగ్గర ఎన్ఫోర్స్మెంట్ వర్క్ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ రాఫ్టింగ్ వర్క్లు బిగిన్ చేస్తారు. మీకు తెలిసిందే. ఇది టవర్ ఎఫ్ రాఫ్ట్ కంప్లీట్ అయింది. మొత్తం మీరే చూస్తున్నారు ఇక్కడ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గర work review. Please like subscribe friends. Please like subscribe friends. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మొత్తం హ్యాపీనెస్ దగ్గర ప్రాజెక్టులు. ఇది మొత్తం 14.5 ఎకరాల్లో నిర్మిస్తున్నారు. మొత్తం G+18 ప్రకారం ఈ నిర్మిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ 2 BHK 3 BHK flats ఉంటాయి ఫ్రెండ్స్.
Friends, ఇక్కడ ఎంటీ టవర్స్ కూడా నిర్మిస్తున్నారంట ఫ్రెండ్స్. హ్యాపీనెస్ ఎంటీ టవర్స్ వచ్చేవరకల్లా ground floor, first floor, second floor, third floor అట్లా నిర్మిస్తారంట ఫ్రెండ్స్. ఎంటీ ఫ్లోర్స్ కూడా ఇక్కడ మొత్తం చూశారు కదా ఫ్రెండ్స్. ఇది హ్యాపీనెస్ ప్రాజెక్ట్ యొక్క వివరాలు ఇది friends. Please like subscribe friends. కొత్త వాళ్ళకు నా వీడియో చూసి లైక్ చేయండి. ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన నా పేరు పైన నా హృదయపూర్వక ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ వివరాలు ఇది ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. అట్లా కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నేను ఎప్పటికీ మర్చిపోను ఫ్రెండ్స్. కొత్త వాడిని చిన్నవాడిని సపోర్ట్ చేయండి friends. Please like subscribe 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 friends. Support చేయండి. కొత్త వాడిని చిన్నవాడిని స్టార్టింగ్లో ఉన్న కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఈ హ్యాపీనెస్ ప్రాజెక్ట్ యొక్క వివరాలు. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends.